హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు తినే అన్నం, మన చేతిలోకి వచ్చే ప్రతి గ్రెయిన్ ఆఫ్ రైస్, దాని వెనుకల ఒక మనిషి కష్టం దాగి ఉంటుంది. అతను ఎవరో గెస్ చేస్తారా? అవును, మన రైతు. Farmers are not ordinary people. వారు మన దేశానికి బ్యాక్ బోన్. మనలో చాలా మంది సినిమాలో హీరో ఫైట్ చేస్తే, క్రికెట్ లో బ్యాట్స్మెన్ సిక్స్ కొడితే ఎగ్జైట్ అయిపోతాం. కానీ నిజమైన ఫైట్, నిజమైన సిక్స్ కొట్టేవాడు రైతు. ఫార్మర్స్ లైఫ్ ఎంత ఒక బ్యాటిల్. ఈ బ్యాటిల్ కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదు, క్లాప్స్ లేవు. కానీ అతను ప్రతిరోజు మట్టితో, ప్రకృతితో, మార్కెట్ తో, తన జీవితంతో ఫైట్ చేస్తూనే ఉంటాడు. థింక్ వన్స్ ఫ్రెండ్స్, ఒక రైతు తెల్లవారక ముందే పొలంలోకి అడుగు పెడతాడు. సాయిల్లో కాలు పెట్టుకొని చల్లని గాలిలో సీడ్స్ వేస్తాడు. అతని బాడీ మీద ఎండ పడ్డా, వాన పడ్డా అతని కాళ్ళు వెనక్కి తగ్గవు. మనం ఏసీ రూమ్ లో కూర్చొని వర్షం చూస్తే ఎంజాయ్ చేస్తాం. కానీ రైతు ఆకాశం వైపు చూసి వాన పడుతుందా, ఎండ పడుతుందా అని చెప్పేసి గుండెల్లో టెన్షన్ తీసుకుంటాడు. అతని ప్రతిరోజు ఒక టెస్ట్, ఒక పెస్ట్ వచ్చిన టెన్షన్, మార్కెట్ లో రేట్ పడిన టెన్షన్, ఒకవైపు బ్యాంక్ లోన్ కట్టాలి, ఇంకోవైపు ఫ్యామిలీని చూసుకోవాలి. ఫైనల్ గా చేతుల్లో మిగిలేది చాలా సార్లు శూన్యం. ఫార్మర్ ప్రొడ్యూస్ చేసిన రైస్ కి వీటికి సరైన ధర రావడం లేదు. ఒక కిలో పంటకు 30 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మార్కెట్ లో అతనికి 18 రూపాయలు వస్తాయి. ఫ్రెండ్స్, ఇది కేవలం లాస్ కాదు, ఇది ఒక ఫార్మర్ యొక్క కన్నీళ్లు. సినిమాలో హీరో విలన్ ని చంపేస్తే ఆడియన్స్ క్లాప్ చేస్తారు. కానీ రియల్ లైఫ్ లో మన ఫార్మర్స్ ని చంపేస్తుంది సిస్టమే. ఏ సిస్టమ్ అంటే లో prices, loans, interest, climate, pest ఇవన్నీ కలిసి పడి ఫార్మర్ ని మెంటల్ గా టార్చర్ చేస్తాయి. కానీ మీరు గమనించారా, ఆ టార్చర్ మధ్యలో కూడా ఫార్మర్ క్విట్ అవ్వడు. Farmers don't quit. వారు ఒకసారి హార్వెస్ట్ ఫెయిల్ అయినా మళ్ళీ కొత్త సీడ్స్ వేస్తారు. ఇది డెడికేషన్ కదా. రైతు అన్నవాడు కేవలం ఫుడ్ ప్రొడ్యూసర్ కాదు, ఒక టీచర్ కూడా. ఆయన మనకు పేషెన్స్ నేర్పుతాడు. గింజ వేసి నెలల తరబడి వెయిట్ చేయాలి. ఆయన డెడికేషన్ నేర్పుతాడు. రోజు రోజుకి పంటను చూసుకోవాలి. ఆయన సాక్రిఫైస్ నేర్పుతాడు. తన కుటుంబం కోసం కంటే ముందే మన దేశం కోసం అన్నం ఉత్పత్తి చేస్తాడు. టెక్స్ట్ బుక్ లో హీరోస్ గురించి చదవడం ఒక ఇన్స్పిరేషన్, కానీ నిజమైన ఇన్స్పిరేషన్, నిజమైన హీరో ఫార్మరే. ఫ్రెండ్స్, మనం ఒక ఫార్మర్ ని హీరో లాగా ఇమాజిన్ చేద్దాం. పొలం అనేది స్టేజ్, సన్లైట్ అనేది స్పాట్ లైట్, ట్రాక్టర్ అనేది బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఈ స్టేజ్ మీద నడిచే హీరో ఎవరో తెలుసా? మన రైతు. కానీ ఈ హీరోకి శాలరీ లేదు, రిటైర్మెంట్ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. ఈ హీరోకి దొరికేది ఒక అవార్డు, మన ప్లేట్ లో పడ్డ అన్నం. Farmers are not poor, they are priceless. ఒకసారి నిజంగా Farmers struggles గురించి ఇమాజిన్ చేయండి. ఎండలో, వానలో, పెస్టిసైడ్ వాసనలో హెల్త్ స్పాయిల్ అవుతుంది, బోర్వెల్స్ డ్రై అవుతాయి, పంట స్పాయిల్ అవుతుంది. కానీ అతను స్టిల్ నిలబడతాడు. ఎందుకంటే అతని సర్వైవల్, అతని ఫైట్ మన సర్వైవల్ కి ఈక్వల్. మనం తినే ఒక్కొక్క గింజ రైస్ లో రైతు చెమట బిందువు, అతని కన్నీరు, అతని శ్రమ దాగి ఉంటుంది. కానీ మనం ఏమి ఇస్తున్నాం ఫార్మర్స్ కి? మనం థియేటర్లో హీరోకి క్లాప్స్ ఇస్తాం, కానీ మనకు నిజమైన ఫుడ్ అందించే రైతుకి మనం సైలెన్స్ మాత్రమే ఇస్తున్నాం. ఇది నిజంగా ఫేరా? నో. ఫార్మర్ కి మన సింపతి అవసరం లేదు, రెస్పెక్ట్ అవసరం. Farmer deserve respect. ఒక రోజు ఫార్మర్స్ అన్ని క్విట్ చేస్తే మనకేమవుతుంది? మనకున్న మనీతో కూడా మనం ఫుడ్ ని ప్రొడ్యూస్ చేయలేం. మన money can't grow food, only farmers can. So మనం ఇప్పుడే ముందే మనం ఒక డెసిషన్ తీసుకోవాలి, ఫార్మర్స్ ని ట్రీట్ చేయాలి లైక్ హీరోస్. మనం కడుపు నిండితేనే మన దేశం స్ట్రాంగ్ అవుతుంది. ఫార్మర్స్ కడుపు ఖాళీగా ఉంటే మన ఫ్యూచర్ కూడా ఖాళీ అవుతుంది. No farmer, no food, no future. ఇది కేవలం స్లోగన్ కాదు, ఇది మన survival truth. So next time మీరు పొలం పక్కన వెళ్ళినప్పుడు, సాయిల్ స్మెల్ చేస్తున్నప్పుడు ఒకసారి కళ్ళు మూసుకొని సైలెంట్ గా చెప్పండి, "thank you అన్నదాత, without you I'm nothing" అని. సినిమా క్లైమాక్స్ కి మనం క్లాప్ చేస్తాం, కానీ మన రియల్ లైఫ్ క్లైమాక్స్ ఏంటంటే రైతుకు గౌరవం ఇవ్వడం. Until then, his story is incomplete. From today, let's complete it. Let's give respect, not pity. Let's say proudly, farmers are not poor, they are priceless. Farmers are not ordinary and they are extraordinary. No farmer, no food, no future. ఇది డైలాగ్ కాదు, ఇది మన సర్వైవల్ ట్రూత్. ఫైనల్ గా వీడియో ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్ లో మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పిన ఈ ఫార్మర్ యొక్క ఇంపార్టెన్స్ గురించి మీరు మీ సొంత మాటల్లో రాయండి, రాసి పంపండి. నెక్స్ట్ వచ్చే వ్లాగ్ లో మీరు రాసిన కామెంట్ ని రీడ్ చేస్తాను అండ్ మీ పేరుతో సహా. Thank you and until then, stay tuned for more updates. Bye bye.